మీరు చూస్తున్నారు YVN news. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవడం మాత్రం మర్చిపోవద్దు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం పాల్మన్పేట పంచాయతీ రాజీపేట గ్రామంలో జయహో బీసీ సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంను రాష్ట్ర తెలుగు మహిళా అధ్యక్షురాలు శ్రీమతి వంగలపూడి అనిత ప్రారంభించగా ముఖ్య అతిథిగా రాష్ట్ర టిడిపి ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీ యనమల రామకృష్ణ హాజరయ్యారు.
అంటుంది. ఎందువల్లంటే చాలా విషయాలు చెప్పాడు, నాకు తెలియని విషయాలు కూడా బీసీల గురించి జరిగే అన్యాయాలు, బీసీలకి తెలుగుదేశం పార్టీ ఏం చేసింది అనేది స్పష్టంగా ఆయన చెప్పడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారి సోదరులు యాదవాసి ఎక్కువ ఉన్నారు. మరి మత్స్యకారులుగా ఆ రోజున తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు అవనండి, ఎన్టీ రామారావు గారు అవనండి, వలలు ఇచ్చినా, బోట్లు ఇచ్చినా, ప్లాట్ఫారాలు ఇచ్చినా, బాక్సులు ఇచ్చినా, మరి ఏదైనా యాక్సిడెంట్లు జరిగిపోతే డబ్బులు ఇచ్చినా, ఇళ్ళకి కూడా అన్ని కులాల మీద చంద్రతేర ఉన్నారని మళ్ళీ 50,000 ఎక్కువ ఇచ్చినా ఒక తెలుగుదేశం ఇచ్చిందనేది మాత్రం మర్చిపోవద్దని మత్స్యకారి సోదరులకు మరీ మరీ నేను చెప్తున్నాను. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాల్లో మన బీసీ కులాలు చేతి వృత్తిలో వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఏ కులంలో చూసినా సాకళ్ళు అవనండి, మంగళ్ళు అవనండి, చేరపతులు అవనండి, రొప్పర్లు అవనండి, అందరూ కూడా ఎక్కువ చేతి వృత్తుల మీద ఆధారపడి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఆదరణ పథకాన్ని పెట్టి మన వృత్తిలో ఏ పనిముట్లు కావాలో అన్ని పనిముట్లు ఇచ్చినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఎన్టీ రామారావు అంటే అంబేద్కర్ గారిని భారతదేశం మొత్తం మీద ఎస్సీ రిజర్వేషన్లు కొన్ని రిజర్వేషన్ ఇచ్చినటువంటి మహానుభావుడు ఈ రోజు కూడా ఆయన బతుకున్నట్టే లెక్క. అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారు బీసీలకు మొట్టమొదటిగా స్థానిక సంస్థల రిజర్వేషన్ కల్పించిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఈ రోజున పంచాయతీ ప్రెసిడెంట్ అవనేయండి, పంచాయతీ మెంబర్ అవనేయండి, జడ్పీటీసీ అవనండి, ఎంపీటీసీ అవనండి, జిల్లా పరిషత్ చైర్మన్ అవనండి, బీసీలు ఆ కుర్చీలో కూర్చున్నారంటే తప్పనిసరిగా ఎన్టీ రామారావు గారి సేవని మర్చిపోవద్దని కూడా ఈ సభాముఖం మీ అందరినీ నేను తెలియజేస్తున్నాను. అందువలన అదేవిధంగా మరి అన్యాయానికి జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పక్కర్లేదు, ముందున్నటువంటి విలేకరులు తెలుసు, స్టేజ్ మీద ఉన్నటువంటి మాకు తెలుసు, మీకు తెలుసు. ఇంత దుర్మార్గుడు ఈ భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత అనేక మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. దానిపై ఇంత దుర్మార్గుడైన ముఖ్యమంత్రి, ఇంత మూర్ఖత్వమైన ముఖ్యమంత్రి, సైకో ముఖ్యమంత్రి ఎప్పుడు చూడలేదు. తప్పనిసరిగా ప్రజలు తనకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని కూడా మీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే మేడం గారి గురించి చాలా మంది కింద నేను ఉన్నాను, ఇప్పుడు ముందు వచ్చి ఎమ్మెల్యే అవ్వలేదు, ఎమ్మెల్యే గురించి ఎవరు ఆలోచించలేదు, మంత్రి గురించి ఆలోచించరు.
ఎమ్మెల్యే అయిపోయాడు, జనం అందరూ తెలుసు. అందులోకి పాయకరావుపేట నియోజకవర్గం ఏదో కొంత తేడా, మొన్న మన పెద్ద గాలిలో తేడా వచ్చింది, కానీ తెలుగుదేశానికి పుట్టినిల్లు అన్నది. తప్పనిసరిగా అనితా మేడం గారు ఎమ్మెల్యే ఎక్కడి నుంచి అవుతారు. తప్పనిసరిగా రేపు మొట్టమొదటి కేబినెట్లో మేడం గారు ఉంటారని కూడా స్పష్టంగా తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఆవిడ ఈవేళ తెలుగుదేశం పార్టీకి ఆవిడ చేస్తున్నటువంటి సేవలు, ఆవిడ చేస్తున్నటువంటి సర్వీసు, ఎన్ని ఇబ్బందులు పెట్టినా నేనున్నానని ఒక మహిళగా రాష్ట్రం అంతా తిరుగుతున్నటువంటి మహిళరాలుగా, మహిళా అధ్యక్షురాలుగా పార్టీలో కూడా మంచి పేరు ఉంది. తప్పనిసరిగా ఆ భగవంతుడు అన్ని విధాలా, యేసు ప్రభు కూడా అన్ని విధాల అవకాశం ఇస్తారని నేను కోరుకుంటున్నాను. తప్పనిసరి మీ నియోజకవర్గం మరి తునికి మాకు సత్సంబంధం ఉన్నాయి. ఎక్కువ బంధుకోటి. ఇప్పుడు నేను ఈ ఏరియాకి ఎవరు వచ్చినా మరి యాదవ అవనండి, మత్స్యకారులు అవనండి, ఇతర సోదరులు కూడా చాలా మంది స్టేజ్ మీద ఉన్నారు. మరి రామకృష్ణ గారికి కానీ నాకు కానీ మొదటి నుంచి 40 సంవత్సరాలు బట్టి పరిచయతులు. తప్పనిసరి అవసరమైతే రామకృష్ణ గారిని, అచ్చిన మన అయ్యన్న పాత్రుడు గారిని కూడా తీసుకొచ్చి నేను కూడా అవసరమైతే ఎలక్షన్లో కొంత టైం కేటాయించుకుని మేడం గారి విజయాన్ని చేకూరుతాను కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఏదేమైనా బీసీలనే కదా ఈ రోజున అన్ని వర్గాలు, అటు రైతులు, చదువుకున్న విద్యార్థులు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, ఏ కులం సాటిస్ఫాక్షన్ లేదు. అన్ని కులాలు కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి నోటిఫికేషన్ ఇస్తే బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. దీని గురించి ఆలోచించాలి. మన ఆంధ్ర రాష్ట్రంలో తప్పనిసరిగా ఈ 2024 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీతో రావడం ఖాయం. మీరు కూడా నెగ్గించడం గొప్ప కాదు, అనితా మేడం గారి కష్టాలకి అత్యధిక మెజార్టీలో మీ జిల్లాలో ఇచ్చినట్టయితే మన పార్టీ సంతోషిస్తుంది, మీకు మంచి పేరు వస్తుంది. తప్పనిసరిగా ఆవిడ కేబినెట్ కూర్చుంటారని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు, వేదిక మీద ఉన్న పెద్దలు కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కృష్ణ గారి అభిమానులకి.
మీ ఊళ్ళో మీటింగ్ చెప్పారన్నారు కదా, తప్పనిసరిగా మేడం గారు మేము వచ్చి ఆ బ్రిడ్జి అది చెప్పారు, తప్పనిసరి మొట్టమొదటి శంకుస్థాపన చేస్తాం. మీరే ఇబ్బంది పడకండి. ఎందుకంటే మీ పొలాలకైనా చాలా ఇబ్బంది ఉందన్నారు. మంత్రి అయితే ఓ బ్రిడ్జి పెద్ద ఆలోచించక్కర్లేదు. మొట్టమొదట సెంటిమెంట్గా ఏ విధంగా మీ ఊరు వస్తున్నారో ఆ బ్రిడ్జి కూడా సెంటిమెంట్గా మీ ఊళ్ళో శంకుస్థాపన చేసి పూర్తి చేస్తాను కూడా నేను. మేడం గారు మర్చిపోయినా సరే కానీ మీ శంకుస్థాపన అయిన దాకా నేను మర్చిపోను.
మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
ఇప్పుడు.